నమస్తే, welcome to Aadhan. ప్రస్తుతం మన దేశంలో చట్టాలు మారాయి. చట్టాలకు సంబంధించిన అనేక అంశాలు మారాయి, రూల్స్ మారాయి. ఏకంగా పాత చట్టాల్లో ఉన్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి పాయింట్లు ఎత్తేసి కొత్త చట్టాలను తయారు చేసుకొచ్చారు. అయితే చట్టం యొక్క పేరు, ఆ పుస్తకాల యొక్క పేర్లు, ఆ సెక్షన్ల యొక్క పేర్లు పూర్తి స్థాయిలో మారినా పర్వాలేదులే కానివ్వండి, ముఖ్యమైనటువంటి పాయింట్లు కూడా మార్చేసి న్యాయాన్ని తారుమారు చేస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు ఒక పక్క అయితే, కొత్త చట్టాల్లో కొన్ని కొత్త వెసులుబాట్లు, కొత్త రకమైనటువంటి అంశాలు ఎంతో మేలు చేకూరుస్తున్నాయి. ప్రస్తుత తరానికి, ప్రస్తుత టెక్నాలజీకి అనుగుణంగా అనేక వెసులుబాట్లు కల్పించడం ద్వారా ఈ దేశ పౌరులకు మెరుగైనటువంటి సౌకర్యాలు, సత్వర న్యాయం అందేందుకు కూడా అవకాశం ఉందని చెప్పేసి ఇలా రెండు విభిన్న వాదనలు అయితే వినిపిస్తున్నాయి. సో ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి పద్ధతుల్ని కానివ్వండి, సెక్షన్స్ని కానివ్వండి, న్యాయ సూత్రాలను కానివ్వండి పూర్తిగా మార్చుకున్నామని చెప్పేసి ఒక పక్క, ఆ మార్పులు మా ప్రాణాల మీదకి ఇంకా వేగంగా తీసుకొస్తున్నారు, దీనివల్ల న్యాయం జరగటం అటుంచితే అన్యాయమే ఎక్కువగా జరిగే అవకాశం ఉందని చెప్పేసి మరో పక్క. సో ఇలా రెండు రకాల వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో అసలు కొత్త చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి పేర్లు ఏ విధంగా మారాయి, సెక్షన్స్ ఏ విధంగా మారాయి, ఉన్న వాటిలో డొల్లతనం ఏంటి, మంచి ఏంటి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎస్, నాతో పాటు దీప్తి కూడా ఉన్నారు. ఎస్ దీప్తి, దీని మీద మీరు కూడా ఇప్పటికే కొన్ని వీడియోలు కూడా చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ చట్టాలకు సంబంధించినటువంటి అంశాల్లో మీ అభిప్రాయం ఏంటి? ప్రస్తుతం ఈ మార్పు అనేది దేనికి సంకేతం అనుకోవచ్చు?
రైట్. అంటే
ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ వీటి పేర్లు తీసేసి కొత్త పేర్లు పెట్టారు.
బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ అనేసి కొత్తగా మార్చేశారు.
bharatiya nyaya sanhita అని ఇక రకరకాల పేర్లు అయితే వచ్చేసాయన్నమాట.
ఎస్. యాహ్! సో, మొత్తానికి చూసినట్లయితే అన్నీ నేను నిన్న చూసాను ఆల్రెడీ. చూసినప్పుడైతే మహిళలకి పెద్దపీట వేసినట్టుగా అనిపించింది. మహిళలకి వెంటనే అంటే ఈ మధ్య కాలంలో వరుస సంఘటనలు జరుగుతున్నాయని మనం కూడా aadhan నుంచి కూడా చాలా రోజులుగా మాట్లాడుకుంటూనే ఉంటున్నాం. సో, ఈ సంఘటనల నేపథ్యంలో అంటే ఒక కొత్త చట్టాలు వస్తే బాగుండు, ఇమ్మీడియట్‌గా శిక్ష పడితే బాగుండు అనేసి అనుకుంటున్న తరుణంలో కొత్త చట్టాలు అయితే వచ్చాయి. కానీ అవి కూడా చాలా ప్రొలాంగ్ చేస్తూ 20 సంవత్సరాల జైలు శిక్ష అని కొన్ని, యావజ్జీవ కారాగార శిక్ష అని అంటున్నారు. కానీ ఇంకొంచెం స్ట్రాంగ్‌గా ఉంటే బాగుండు అనేది మాత్రం అనిపించింది. బట్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉన్నాయి ఆ చట్టాలు అనేది ఒక్కసారి మనము చూసినట్లయితే
ఎస్, సెక్షన్ 65 అందులో ఒకటి. అంతకుముందు ఐపీసీ సెక్షన్ అనేవాళ్ళు, ఇప్పుడు
ఇప్పుడు బిఎన్ఎస్.
బిఎన్ఎస్ పేరుతోటి మారిపోయిందనమాట.
యాహ్!
సో ఆ 65 సెక్షన్ ఏముందంటే, Indian judicial code section 65 ప్రకారం ఒక వ్యక్తి 16 ఏళ్లలోపు బాలికపై అత్యాచారానికి పాల్పడేట్టు రుజువైతే అతనికి కనీసం 20 ఏళ్ల జైలు శిక్ష విధించవచ్చు. శిక్షను యావజ్జీవ కారాగారానికి కూడా పొడిగించవచ్చు. అటువంటి కేసులో దోషి జీవించి ఉన్నంత కాలం జైల్లో ఉండాల్సిందే. సో 16 ఏళ్ల లోపు బాలిక అంటే మనకి పోక్సో చట్టం ఉంది, సో దానికి సంబంధించినటువంటి అంశం అన్నమాట.
యెస్.
సో ఇప్పుడు అది బిఎన్ఎస్ ప్రకారం 65గా మారిపోయిందనమాట.
హుహు.
దీని ప్రకారం అయితే ఒక వ్యక్తి 16 ఏళ్ల లోపు బాలిక మీద అత్యాచారం కనుక చేసినట్లయితే వాడికి మినిమం 20 ఏళ్ల జైలు శిక్ష, లేదంటే చచ్చేంత వరకు జైల్లోనే.
ఇంకా జైల్లోనే చావటం, వెనక్కి వచ్చేది లేదు.
అంటే ఒక్కసారి దోషని తేలి జైలుకి వెళ్ళాడంటే ఇక ఆడి శవం బయటికి రావడం తప్ప, అంటే వాడి జీవితాంతం పూర్తయిపోయి 50 ఏళ్ళు బతికినా, 70 ఏళ్ళు బతికినా, 100 ఏళ్ళు బతికినా సరే జీవితాంతం వాడు జైల్లోనే ఉండి చచ్చిన తర్వాత శవాన్ని బయటకు ఇవ్వడం తప్ప మళ్ళీ మనిషిగా బయటకు వచ్చే అవకాశం అయితే ఉండదు.
ఎస్,
అది ఇంత కఠినంగా ఉండేటటువంటి సెక్షన్గా, చట్టంగా మార్చేశారు, నిబంధనలు కూడా మార్చేశారు.
నిజంగా ఇది చాలా మంచి విషయం అని చెప్పాలి. అంటే ఇంతకుముందు చిన్నపిల్లలపై అత్యాచారాలు మనం కూడా ఈ మధ్య చూసిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఒక కన్న తండ్రి కన్న కూతుర్ని 16 ఏళ్ల పాపని చంపేశాడు. ఇంకో చోట 6 ఏళ్ల పాపని తల్లిదండ్రుల మధ్యలో పడుకున్న పాపని ఎత్తుకెళ్ళి రేప్ చేసి చంపేసిన ఘటన.
అవును
రీసెంట్గా మన పిపి హరిత కూడా వెళ్ళింది, 4 ఏళ్ల చిన్నారిని ఎత్తుకెళ్ళి రేప్ చేసిన సంఘటన.
అవును అవును.
సో ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు వీళ్ళకి కఠినమైన శిక్షలు ఉంటే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటాము. సో ఇది నిజంగా కఠినమైన శిక్ష అనే అనాలి. కానీ ఇంతకు మించి ఇమ్మీడియట్గా వాడికి అందరి మధ్యలో, అంటే దుబాయ్ లాంటి కంట్రీస్లలో వేస్తారు కదా, అందరి మధ్యలో నడి రోడ్లో ఉరి తీయటం కానీ అలాంటివి జరిగితే డెఫినెట్గా ఇంక ఇలాంటి సంఘటనలు రిపీట్ అవ్వవేమో అనిపిస్తూ ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా. ఇంకా ఎస్, మరొక సెక్షన్ చూద్దాం.
బట్ ఇది మాత్రం మంచిదనే చెప్పొచ్చు. రైట్.
మరొక సెక్షన్ 66 అన్నమాట. ఈ 66లో ఏముందంటే ఇది కూడా అత్యాచారానికి సంబంధించి. అత్యాచార సమయంలో ఒక మహిళ చనిపోతే లేదంటే కోమా లాంటి పరిస్థితుల్లోకి వెడితే దోషికి 20 సంవత్సరాల శిక్ష విధించబడుతుంది. ఈ నేరంలో సైతం యావజ్జీవ కారాగార శిక్ష పడితే నిందితుడు ప్రాణాలతో బయటకు రాలేడు.
ఎస్.
ఇది కూడా అంతే. పోక్సో వంటి చట్టం, లేదంటే చిన్నపిల్లల మీద అత్యాచారాలు కాదు, పెద్దవాళ్ళ మీద అత్యాచారం జరిగినా సరే, ఒకవేళ ఆ అత్యాచారంలో మహిళ చనిపోయినా లేదంటే కోమా లాంటి పరిస్థితుల్లోకి వెళ్ళినా, మనం ముంబైలో ఒక నర్సు గురించి, ఆ కేసు గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అక్కడ ఒక వార్డ్ బాయ్ ఒక నర్సు మీద కన్నేసి ఆవిడ్ని ఒంటికి చాలా దారుణంగా, అంటే గొంతుకు ఒక ఇనుప గొలుసు కట్టి చుట్టి ఆమెను లోబర్చుకుని అత్యాచారం చేశాడు. ఎక్కడ నరాలు ఒక చోట నరాలు కట్ అయిపోవటం వల్ల లేదంటే మరి ఏదైనా పరిస్థితుల వల్ల కానివ్వండి, ఆవిడ కోమాలోకి వెళ్ళింది. ఆ నర్సులు, ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి నర్సులే దాదాపు 15 ఏళ్ళు 20 ఏళ్ల పాటు ఆవిడని కంటికి రెప్పలాగా అదే హాస్పిటల్లో పెట్టుకొని వైద్య సేవలు అందించారు. మెర్సీ కిల్లింగ్ అనే అంశం కూడా అక్కడ తెర మీదకి వచ్చింది. చాలామంది ఆ బాధ చూడలేకపోతున్నాం, ఆ కోమాలో నుంచి బయటకు రావట్లేదు అనే పరిస్థితుల్లో మెర్సీ కిల్లింగ్ పిటిషన్ పెట్టుకోవాలి, ఆవిడ కనీసం విముక్తి కలిగించాలి ఈ రకంగా అని చెప్పేసి పెద్ద ఎత్తున కొంతమంది ముందుకొచ్చారు, పోరాటం చేశారు, కోర్టుల వరకు వెళ్ళి సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సరే, మెర్సీ కిల్లింగ్కి అనుమతించినటువంటి పరిస్థితి లేదనుకోండి. సో అలాంటి నరకయాతన అనుభవించినటువంటి ఒక కన్నీటి కథ మనం ఆ మధ్యకాలంలో చూసాం. అలాంటి పరిస్థితుల్లో మరొక మహిళకి ఎక్కడైనా ఎదురైతే ఒకవేళ చనిపోయినా సరే, కోమా లాంటి పరిస్థితులకు వెళ్ళినా సరే వాడికి 20 ఏళ్ళు అంతకన్నా మించి వాడు కూడా ఇక జైలుకి వెళ్ళాడంటే ప్రాణాలతో బయటికి రావడం అనేది కష్టం.
రైట్, ప్రాణాలతో బయటపడలేడు.
ఆ రకంగా కఠినమైనటువంటి సెక్షన్గా దాన్ని తయారు చేశారు. ఇది కూడా కొంతవరకు ఆహ్వానించదగ్గ అంశం.
ఎస్ సరే, మనం కూడా అంటూ ఉంటామండి, ఇక్కడ కూడా దిశ ఇన్సిడెంట్ జరిగిన సమయంలో కూడా వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నాలు, ర్యాలీలు చేశారు.
అవును అవును
కానీ నిజంగా ఎన్కౌంటర్ జరిగిన తర్వాత మాత్రం ఎవరైతే ధర్నాలు చేశారో వాళ్ళే ఆపోజ్ అయ్యి, అంటే వాళ్ళే వ్యతిరేకించే పరిస్థితి వచ్చింది.
అవును.
సో ఇది కూడా ఉంది మన దగ్గర, ఎవరైతే సపోర్ట్ చేస్తారో మళ్ళీ వాళ్ళే వ్యతిరేకిస్తారు. ఇది కూడా మనలో మారాలి.
ఎస్.
నెక్స్ట్ చట్టంకి వెళ్ళినట్లయితే 70.
సెక్షన్ 70 ఇది గ్యాంగ్ రేప్నకు సంబంధించింది. మైనర్పై అత్యాచారం చేసిన నేరానికి శిక్ష విధించే నిబంధన కూడా చేయబడింది. ఈ రెండు కేసుల్లో సామూహిక అత్యాచారానికి పాల్పడిన నిందితులందరికీ కనీసం 20 ఏళ్ల పాటు జైలు శిక్ష పడనుంది. జరిమానా కూడా భారీగా ఉంటుంది. శిక్షను యావజ్జీవ కారాగారానికి కూడా పొడిగించవచ్చు. ఇది గ్యాంగ్ రేప్కు సంబంధించింది. సో అంతకుముందు చిన్నపిల్లల మీద, ఆ తర్వాత పెద్దవాళ్ల మీద ఈ అత్యాచారాలకు సంబంధించిన అంశం చూసాం. గ్యాంగ్ రేప్ జరిగినట్టయితే వాడికి కూడా, అంటే ఆ వ్యక్తి ఒకడైనా ఇద్దరైనా అందుట్లో పార్టిసిపేట్ చేసిన ఎంతమంది అయినా సరే, గ్యాంగ్ రేప్ అంటే ఒకళ్ళకి మించి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు, వాళ్ళందరికీ యావజ్జీవ కారాగారం మినిమం 20 ఏళ్ళకి తగ్గకుండా, లేదంటే యావజ్జీవం ఇక జీవితాంతం వాడు జైల్లోనే మగ్గి చచ్చిపోయేలాగా శిక్షణ అయితే ఖరారు చేసే విధంగా అయితే సెక్షన్ మార్చారు.
మీరు ఆ సంఘటనలో ఉన్నా కూడా మీకు శిక్ష తప్పదు. అంటే నాకు సంబంధం లేదు, ఏదో పిలిస్తే వెళ్ళాను, నాకేం తెలీదు, ఇలాంటివి చెప్పినా కూడా వినే పరిస్థితి లేదు. ఆ క్షణం అక్కడ ఉన్నారంటే చాలు, మీకు కూడా జైలు శిక్ష తప్పదు. సో తస్మాత్ జాగ్రత్త.
ఎస్,
అండ్ నెక్స్ట్
నెక్స్ట్ చూద్దాం 71. ఒక వ్యక్తి అత్యాచారం లేదా సామూహిక అత్యాచారానికి సంబంధించినటువంటి కేసులో దోషిగా నిర్ధారించబడితే, మళ్ళీ అదే నేరంలో దోషిగా తేలితే అతడు జీవిత ఖైదు అనుభవించాల్సిందే. ఒక వ్యక్తి ఒక కేసులో అత్యాచారం కేసులో దోషై మళ్ళీ వాడి మీదే మరొక అత్యాచారం కేసు కూడా బనాయించబడిందంటే, ఒకవేళ అందుట్లో కూడా దోషిగా తేలాడంటే ఇక ఆ సెక్షన్ ఈ సెక్షన్, ఆ చట్టం ఈ చట్టం ఇవేమి ఉండవు, డైరెక్ట్గా యావజ్జీవం. ఇక మిగతా ఎక్కువ తక్కువలకి ఆస్కారం ఉండదు. ఒక నేరం దాంతోపాటుగా మరో నేరం కూడా యాడ్ అయిందంటే ఇక డైరెక్ట్గా యావజ్జీవం అన్నమాట.
ఎస్, మీ లైఫ్ మొత్తం ఇంకా జైల్లోనే. ఎస్, సెక్షన్ 104
104 జీవిత ఖైదు అనుభవిస్తున్న దోషి ఎవరినైనా చంపినట్లయితే అతడికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించవచ్చు. యావజ్జీవ కారాగార శిక్ష పడితే నేరస్తుడు ప్రాణాలతో బయటపడలేడు.
మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, యావజ్జీవ కారాగార శిక్ష కానీ పడింది అంటే మాత్రం కేవలం మీ శవాన్ని మాత్రం ఇంటికి పంపిస్తారు, ఇక మీరు వచ్చే పరిస్థితి లేనే లేదు. అండ్ the same time
అంటే ఇక్కడ జీవిత ఖైదు ఎవరికైనా పడిందంటే వాళ్ళు ఇంకొక వ్యక్తి మీదైనా మర్డర్ అటెంప్ట్ చేసినా సరే, ఒకవేళ చంపినా సరే ఈసారి డైరెక్ట్గా మరణశిక్ష అనమాట. అది ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి అంశం.
Main point. Yeah,
లేదా కరుణించి ఆ జీవిత ఖైదునే పొడిగించవచ్చు, అది వేరే విషయం.
yes
section 109, హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్న ఖైదీ ఎవరికైనా హాని కలిగించినట్లయితే అతడికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించవచ్చు. యావజ్జీవ కారాగార శిక్ష పడితే ఆ ఖైదీ సేమ్ రెండు ఒకేలాగా ఉన్నటువంటి చట్టాలు అనమాట.
yes.
139 section, బలవంతంగా భిక్షాటన చేయించినా కిడ్నాప్ చేసినా తీవ్ర నేరంగా భావిస్తారు. అలా చేసిన వారికి 10 సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకు విధించవచ్చు.
ఇలాంటివి మనము ఎక్కువగా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర చూస్తూ ఉండటం, చిన్న పిల్లలు వచ్చేసి మన దగ్గర డబ్బులు అడుగుతూ ఉంటారు.
సో అవును
వాళ్ళు అలాంటి కేసెస్ మనం చాలానే చూసాం.
అవును
ఢిల్లీ లాంటి ప్లేస్లో, ముంబై లాంటి ప్లేస్లో అయితే చాలా ఎక్కువ చూసాము.
అవును హైదరాబాద్లో నివసించే వాళ్ళైతే ప్రతి signal, Jubilee Hills check post, Yousufguda check post, ఇంకో చోట ఇంకో చోట ప్రతి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర వాళ్ళు అనుకుంటూ ఉంటారు, పోలీసులు వచ్చి నన్ను పట్టుకెళ్తే బాగుండు, ఎదో గోల ఎదో సంత రోజు ఇదేనా అని చెప్పేసి.
ఈ మధ్య హైదరాబాద్లో
ఈ మధ్య కొత్త రకం బ్యాచ్ ఒకటి తయారైంది. ఒక అంటే మనం కాళ్ళు పడిపోయిన వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, వికలాంగులు ఊతకర్రలు, రెండు చంకల్లో రెండు ఊతకర్రలు పెట్టుకుని నడుస్తుంటారు కదా. ఇప్పుడు వాళ్ళు వెరైటీగా ఒక కర్ర పెట్టుకుని వాళ్ళు నడుమంతా వంగిపోయినట్లుగా యాక్ట్ చేస్తూ ఎక్కడో ఒకళ్ళో ఇద్దరు తగిలితే పోన్లే పాపం ఏదో అవిటి వాళ్ళు వికలాంగులు అని చెప్పేసి కరుణించవచ్చు. మీకు ప్రతి సిగ్నల్ దగ్గర కనీసం ఇద్దరు ముగ్గురికి తగ్గకుండా సేమ్ ఇదే బ్యాచ్, ఆ స్క్రిప్టే మారదు, స్క్రిప్ట్ కూడా పాపం చేంజ్ చేసేది ఏం లేదు.
ఇందులో ఇంకొకటి ఏంటంటే దౌర్భాగ్యం, నిజంగా అలా అనుభవిస్తున్న వాళ్ళు వచ్చి అడిగినా కూడా మనం గుర్తుపట్టలేని పరిస్థితి వచ్చేసింది.
అవును, ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఒకళ్ళు ఎక్కడో ఒక చోట అలాంటి వాళ్ళు ఉంటే ఉన్నారనుకోవచ్చు. ప్రతి సిగ్నల్ దగ్గర ఇద్దరు ముగ్గురు ఆ చంకలో పెట్టుకున్నటువంటి చేతి కర్ర పట్టుకుని ఒంగోని నడుస్తూ అడుక్కుంటూ ఉంటుంటే, అరే మీరు స్క్రిప్ట్ అన్నా మార్చుకోర్రా, అందరూ ఒకే ప్యాటర్న్ ఏంట్రా, బోరు కొట్టట్లేదు ఏంట్రా అనే ఫీలింగ్ కూడా మనకు కలుగుతుంటుంది.
ఎస్,
సో అలాంటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తస్మాత్ జాగ్రత్త. మీరు చేయటమే కాదు, బలవంతంగా వేరే వాళ్ళ చేత పిల్లల్ని కిడ్నాప్ చేయొచ్చు కానీ, లేదంటే వాళ్ళ చేత భిక్షాటన చేస్తున్నట్టు తెలిస్తే మాత్రం ఇక ఆడికి జీవిత ఖైదే.
బలవంతంగా మెయిన్గా ఈ మధ్య కిడ్నాప్ కేసెస్ చాలా ఎక్కువైపోయాయి.
అవును.
అసలు తెలియకుండా సీసీటీవీ ఫుటేజెస్ చూస్తే చాలా భయానకమైన పరిస్థితులు ఉంటున్నాయి. ఎక్కడైనా బస్ స్టాండ్లో పొరపాటున కూర్చొని ఆ తల్లి అలా షాప్కి వెళ్ళి వచ్చేలోపు కిడ్నాప్ అయిపోతున్నారు.
సో మీకు ఎక్కడైనా సరే ఇలాంటి బ్యాచ్ కనిపించిందంటే వెంటనే 4 ఫోటోలు తీసేయండి, లేదంటే 4 వీడియోలు తీసైనా సరే ఆ సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి.
సో
ఈ బ్యాచ్ ఏదో అనుమానంగా ఉంది, పిల్లలతో భిక్షాటన చేస్తున్నారు, వీళ్ళ సంగతి చూడండి అని చెప్పేసి ఒక కంప్లైంట్ వచ్చిందంటే పోలీసులు యాక్షన్ తీసుకున్నారంటే వాళ్ళ జీవితాంతం జైలుకు వెళ్ళినట్టు. తస్మాత్ జాగ్రత్త.
10 years 10 years లేదంటే జీవిత ఖైదు. రైట్. అసలు ఇవి ఎలా వర్క్ అవుతాయి, ఏంటి?
కొత్త క్రిమినల్ చట్టాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
రైట్.
సో విచారణ ముగిసినటువంటి 45 రోజుల్లోగా క్రిమినల్ కేసులో తీర్పు వెలువరించాలి. మొదటి విచారణ జరిగినటువంటి 60 రోజుల్లోగా అభియోగాలు నమోదు చేయాలి. సాక్షుల భద్రత సహకారం కోసం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సాక్షి రక్షణ పథకాలను అమలు చేయాలి. ఇది చాలా మంచి అంశం. విచారణ తొందరగా ముగించాలి, తీర్పులు తొందరగా రావాలి.
మన దేశంలో న్యాయం చాలా ఆలస్యం అవుతుంటుంది, ఏళ్లకేళ్ళు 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 పొడిగించబడుతుంది అనేటటువంటి అపప్రదం ఉన్నటువంటి నేపథ్యంలో దానికి చెక్ పెడుతూ ఉన్నటువంటి అంశం.
కరెక్ట్ 1.5 మంత్లో 2 మంత్స్లో మొత్తానికి కేసు క్లోజ్ చేసే విధంగా అయితే కనిపిస్తుంది.
ఎస్,
సెకండ్ పాయింట్ చూసినట్లయితే అత్యాచార బాధితుల వాంగ్మూలాలను బాధితుల సంరక్షకుడు లేదా బంధువు సమక్షంలో మహిళా పోలీస్ అధికారి నమోదు చేయాలి. 7 రోజుల్లో మెడికల్ రిపోర్టులు పూర్తి చేయాలి. ఎస్
ఇది కూడా అంతే, ఏళ్లకేళ్లు సాగేటటువంటి ప్రక్రియ. అత్యాచార కేసుల్లో కూడా మనం ఆ రోజు నిర్భయ కేసు చూసాం, మిగతా చాలా కేసులు చూసాం. సో ఆ నేపథ్యంలో ఇక్కడ కూడా కొంత వెసులుబాటు, ముఖ్యంగా బాధితులకి, అంటే కొంతమంది పురుషులు, ఆఖరికి లాయర్లు కూడా అత్యాచార కేసుల్లో చాలా వెకిలిగా ప్రవర్తిస్తూ కోర్టుల్లో చాలా దారుణమైనటువంటి ప్రశ్నలు అడుగుతారనేటువంటి అపప్రద కూడా ఉంది.
ఎస్,
దానికి కొన్ని సినిమాలు కూడా మనం చూడొచ్చు, వాళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తారనేది కూడా సినిమాల్లో రియల్ లైఫ్ క్యారెక్టర్లని వాళ్ళు సినిమాల్లో కూడా పెట్టి ఇదిగో ఇంత దారుణంగా అడుగుతారు మా ప్రశ్నలు అని చెప్పేసి భయపెడుతూ ఉంటారు.
అవును.
అలాంటి వాటికి కొంత కట్టడి చేసేలాగా ఇక్కడ ముఖ్యంగా వాంగ్మూలాలకు సంబంధించినటువంటి అంశంలో మహిళలు ఉండాలి, బంధువుల సమక్షంలో ఉండాలనేటువంటి.
బాధితుల సంరక్షకుడు లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా ఒకరు ఉంటారు, అది కూడా ఒక మహిళా పోలీస్ అధికారియే నమోదు చేయాలి అంటూ కూడా చెప్పడం జరిగింది.
ఎస్ ఎస్ ఆ తర్వాత 3, మహిళలు చిన్నారులపై నేరాలకు సంబంధించిన అంశం ఇది.
ఎస్
ఆ నేరాలను పరిష్కరిస్తూ చట్టంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. పిల్లలను కొనటం లేదా అమ్మటం హేయమైన నేరంగా వర్గీకరించారు. ఇది తీవ్రమైనటువంటి శిక్షార్హమైంది. మైనర్పై సామూహిక అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష లేదా యావజ్జీవ కారాగార శిక్ష పడేటువంటి అవకాశం ఇంతకుముందు మనం చెప్పుకున్నదే.
ఎస్,
ఇక 4, పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి మహిళలను వదిలేసిన కేసులకు ఇప్పుడు చట్టంలో శిక్షలు ఉన్నాయి.
ఈ పాయింట్ తీస్తే ఇప్పుడు అబ్బాయిల మీదకి వచ్చేస్తారు, ఏంటి మా పరిస్థితి ఏంటి మరి అని చెప్పేసి. ఎందుకంటే ఈ సంఘటనలో అబ్బాయిలు పాపం బయట పడలేరు, ఇలాంటి అబ్బాయిలు కూడా ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవును, మమ్మల్ని మోసం చేసింది అమ్మాయి అని చెప్పుకోలేరు పాపం. కాబట్టి అలాంటి వాళ్ళు. కానీ మహిళల్ని కనుక మోసం చేసినట్టయితే మీకు తీవ్రమైనటువంటి నేరాలు శిక్ష పడే అవకాశం అయితే ఉంది. సో నేరాలకు గురైనటువంటి మహిళా బాధితులకు 90 రోజుల్లోగా తమ కేసులకు సంబంధించినటువంటి రెగ్యులర్ అప్డేట్స్ పొందే హక్కు ఉంది. నేరానికి గురైనటువంటి మహిళలు, చిన్నారులకు అన్ని ఆసుపత్రులు ఉచితంగా ప్రథమ చికిత్స లేదా వైద్య చికిత్స అందించాలి.
ఎస్,
ఇది కొంచెం మంచి అంశమే. వాళ్ళకి 90 రోజుల్లోగా అప్డేట్స్ తెలుసుకునే అవకాశం, దాంతోపాటుగా ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, చిన్నారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రాథమిక చికిత్స నుంచి మిగతా చికిత్సలు కూడా ప్రతి హాస్పిటల్ ఉచితంగా ఇవ్వాలి.
ఉచిత.
ఇది గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు.
ఎస్, నెక్స్ట్ పాయింట్స్కి వెళ్ళినట్లయితే
ఎఫ్ఐఆర్ కాపీలు, పోలీస్ రిపోర్ట్లు, ఛార్జ్ షీటు, స్టేట్మెంటు, కన్ఫెషన్లు, ఇతర డాక్యుమెంట్ల కాపీలను 14 రోజుల్లోగా పొందడానికి నిందితుడు, బాధితురాలు అర్హులు. కేసుల విచారణలో అనవసర జాప్యాన్ని నివారించడానికి కోర్టులు గరిష్టంగా 2 వాయిదాలకు అనుమతిస్తాయంటూ కూడా మనకి చాలా క్లియర్గా చెప్పి, ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీలు తీసుకోవడమే బ్రహ్మప్రళయం ఒకప్పుడు.
వాయిదాలు.
సరే, ఇప్పుడు కొంత ఆన్లైన్లో పెడుతున్న దానివల్ల కొంత మేలు అయితే జరుగుతోంది.
ఎస్,
అయినా సరే కొంతమంది మాకు సీలు వేసి సంతకం పెట్టి అఫీషియల్గా జారీ చేసిన అయితేనే ముందస్తు బెయిల్ విషయంలో అక్కడ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోవడం చాలా కష్టమైనటువంటి ప్రక్రియ అయిపోయింది. అలా ఏమి లేకుండా ఎఫ్ఐఆర్ కాపీలు, పోలీస్ రిపోర్ట్లు, ఛార్జ్షీట్లు ఇవి చాలా సులభంగా తీసుకోవచ్చు.
ఇంక్లూడింగ్ స్టేట్మెంట్లు, కన్ఫెషన్లు కూడా అంట. అన్ని డాక్యుమెంట్స్ కూడా 14 రోజుల్లోగా పొందటానికి ఇది బాధితులతో పాటు నిందితుడు కూడా పొందే అవకాశం ఉంది అన్నట్టుగా.
సో ఎక్కువ వాయిదాలు ఇవ్వకుండా, జాప్యం జరగకుండా కొంత తొందరగా కేసులు పరిష్కారం అయ్యేలాగా చూడటానికైతే ఉపయోగపడుతుంది.
రెండు. నెక్స్ట్ పాయింట్, పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా సంఘటనలను నివేదించవచ్చు. జీరో ఎఫ్ఐఆర్ ప్రవేశపెట్టడం వల్ల వ్యక్తుల అధికార పరిధితో సంబంధం లేకుండా ఏదైనా పోలీస్ స్టేషన్లో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ దాఖలు చేయవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇంతకుముందు మనము ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి అని అంటే ఇన్స్పెక్టర్ లేడు అనే రకరకాల కారణాలు విన్నాము. ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి కూడా ఇమీడియట్గా జరిగేది కాదు. కానీ ఇప్పుడు మనం ఆన్లైన్లో చేసుకోవచ్చు. సో ఆన్లైన్లోనే ఏదైనా సంఘటన జరిగింది అని అంటే వెంటనే మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది.
కంప్లైంట్ ఇవ్వడానికి ముఖ్యంగా ఆస్కారం ఉంటుంది.
Yeah, complaint.
వాళ్ళు తొందరగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. జీరో ఎఫ్ఐఆర్ ఇది చాలా ప్రాచుర్యంలోకి ఇప్పుడు రాబోతోంది. మీరు ఏ స్టేషన్కి వెళ్ళినా, నాకు స్టేషన్ లిమిట్స్తో పని, ఒకప్పుడు ముఖ్యంగా 90స్లో చాలా దారుణంగా ఉండేది.
Yes.
ఒక చోటుకి వెళ్తే ఇది మా లిమిట్స్ కాదని, ఇంకో చోటుకి వెళ్తే మా లిమిట్స్ కాదని. మనకి భారతీయుడు సినిమాలో కూడా దీని మీద ఒక సీన్ ఉంది. సో ముందు వైద్యం చేయాలంటే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అంటే అక్కడ కూతురు మంటల్లో కాలిపోయినటువంటి అంశంలో వైద్యం చేయాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకురావాలి. పోలీస్ స్టేషన్కి వెళితే మాది కాదంటాడు, ఇంకో చోటుకి వెళ్తే మాది కాదంటాడు, ఇంకో చోటుకి వెళ్తే ఇంకో రకంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు. ఈలోగా బాధితురాలు చనిపోతుంది. సో అలాంటి పరిస్థితులు ఒకప్పుడు చాలా తీవ్రంగా ఉండేవి. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేకుండా ఉండేందుకు కొంత మార్పులు చేశారు. జీరో ఎఫ్ఐఆర్, మీరు ఏ స్టేషన్కి వెళ్ళైనా సరే కంప్లైంట్ ఇవ్వచ్చు.
Yes
అది వాళ్ళ లిమిట్స్లో ఉన్నా లేకపోయినా ముందు కంప్లైంట్ తీసుకొని సదరు స్టేషన్కి వీళ్ళు దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. అక్కడి నుంచి వాళ్ళు చూసుకుంటారు అది.
yes. Next point, arrest అయిన వ్యక్తికి వారి పరిస్థితి గురించి తెలియజేసే హక్కు ఉంది. తద్వారా అతను తక్షణ మద్దతును పొందగలడు. కుటుంబ సభ్యులు, స్నేహితులు సులభంగా అందుబాటులో ఉండేలా పోలీస్ స్టేషన్లు, జిల్లా కేంద్రాల్లో అరెస్ట్ అయిన వివరాలను ప్రముఖంగా ప్రదర్శిస్తారు.
సో ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యాడంటే వాడి గురించి ఎవరికి తెలియని పరిస్థితులు కూడా కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి. కనీసం మా బంధువులకి, భార్యకు, పిల్లలకు, తల్లిదండ్రులకు, స్నేహితులకు ఎవరో ఒకరికి తెలియజేయండి అన్నా సరే కొంతమంది పట్టించుకోరు. అలా కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎన్నో కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఆ పరిస్థితి అయితే ఉండదు. సో ప్రస్తుత పరిస్థితుల్లో స్నేహితులకు వాళ్ళందరికీ తెలియజేయాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా జిల్లా కేంద్రాల్లో వాళ్ళ వివరాలు ప్రముఖంగా ప్రదర్శించాలి పోలీస్ స్టేషన్లో.
ఈ పాయింట్ పర్టికులర్గా మాట్లాడుకోవాలి. ఇంతకుముందు ఏదైనా ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యాడు అంటే కేవలం వాళ్ళ కుటుంబ సభ్యుల వరకు, వాళ్ళ దగ్గర వాళ్ళకి మాత్రమే తెలిసేది. బట్ ఈసారి పొరపాటు చేసిన ఏ పొరపాటున మీరు అరెస్ట్ అయినా కూడా మీ వివరాలు పూర్తిగా జిల్లా కేంద్రాల్లో ఓపెన్గా పెట్టేస్తారంట.
<laughs>
సో ఈ పొరపాటున వెళ్ళాము అంటే మాత్రం ఇంకా బుక్ అయినట్టే.
ఎస్, ఇక తీవ్రమైన నేరాలకు సంబంధించి ఫోరెన్సిక్ నిపుణులు ఘటనా స్థలానికి వెళ్ళి ఆధారాలు సేకరించడం ఇప్పుడు తప్పనిసరి.
యా,
ఒకప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో నుండి ఇప్పుడు ప్రతి ఒక్కదానికి తప్పనిసరి తీవ్రమైన నేరాలకు.
ఎస్
ఇక లింగం నిర్వచనంలో ఇప్పుడు ట్రాన్స్జెండర్ వ్యక్తులను సైతం ఉన్నారు, వాళ్ళు వ్యక్తులు సైతం ఉన్నారు.
ఉన్నారు.
మహిళలకు సంబంధించినటువంటి పలు నేరాలకు బాధితురాలి వాంగ్మూలాన్ని మహిళా మెజిస్ట్రేట్ నమోదు చేయాలి. ఒకవేళ అందుబాటులో లేకపోతే పురుష మెజిస్ట్రేట్ ఒక మహిళ సమక్షంలో వాంగ్మూలాన్ని నమోదు చేయాలి. అత్యాచారానికి సంబంధించిన వాంగ్మూలాలను ఆడియో వీడియో ద్వారా కూడా రికార్డు చేయాలి.
ఇది కూడా చాలా మంచి విషయం అనే చెప్పాలి. ట్రాన్స్జెండర్లకి కూడా వాళ్ళకి న్యాయం జరగట్లేదని చాలా కేసులు వినే ఉన్నాం. అంటే ట్రాన్స్జెండర్లు అయితే మనుషులు కాదా, వీళ్ళకి న్యాయం జరగదా, వీళ్ళకి చట్టాలు లేవా, వీళ్ళకి అంటే తను మహిళ అని చెప్పుకోవాలా లేదా మగ అని చెప్పుకోవాలా అనేది తెలియని పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో అయితే నిజంగా
ఇక మీదట లింగ వివక్ష లేకుండా ట్రాన్స్జెండర్లను కూడా ఆ జాబితాలో చేర్చారు.
మరీ ముఖ్యంగా మహిళా మెజిస్ట్రేట్ నమోదు చేయాలి అని చెప్పారు. అందుబాటులో లేని పరిస్థితుల్లో ఉంటే మాత్రం ఒక మహిళా అధికారిని పక్కన పెట్టుకొని పురుష మెజిస్ట్రేట్ అయినా సరే రికార్డ్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది.
సో ఆడియో వీడియో ద్వారా ఖచ్చితంగా రికార్డ్ చేయాలంటే ఇక మాట మార్చడానికి ఉండదు.
యా, ఎస్,
సో ఆ రకంగా కొంత కట్టుదిట్టమైతే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
రైట్. సో ఓవరాల్గా అయితే
ఎస్, ఇవి ప్రస్తుతం ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇవి కొత్త చట్టాల్లో ఉన్నటువంటి అంశాలు. సో ఐపీసీ సెక్షన్స్, అదేవిధంగా సిఆర్పిసి ఎవిడెన్స్ యాక్ట్ల స్థానంలో వాటి పేర్లు అయితే పూర్తి స్థాయిలో మార్చడం జరిగింది.
ఆల్రెడీ ఇందులో ఒక
bharatiya nyaya sanhita అని, భారతీయ నాగరిక సురక్షని సంహిత అని చెప్పేసి, ఇక ఎవిడెన్స్ యాక్ట్ పేరు కూడా మనకి పూర్తి స్థాయిలో మారటం జరిగింది.
సురక్ష సంహిత మారిపోయింది.
భారతీయ సాక్ష్య అని చెప్పేసి కూడా ఒక పేరు, కొత్త పేరు అయితే తీసుకురావడం జరిగింది. వాటితో పాటుగా కొన్ని చట్టాలు కానీ సెక్షన్స్ కానీ క్లియర్గా మార్పు చేర్పులు చేస్తూ తీసుకొచ్చారు. అయితే ఇవి పార్లమెంట్లో బిల్లు అయ్యేటటువంటి సందర్భంగా అభ్యంతరాలు వచ్చిన నేపథ్యంలో కూడా దాదాపుగా 165 మంది ఎంపీలను సస్పెండ్ చేసి మరీ దీన్ని మొత్తానికి ఆమోదింపు చేసుకుంది ప్రస్తుత ప్రభుత్వం అని చెప్పేసి అయితే అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇవి చాలా కఠినంగా ఉన్నాయి, చాలా దారుణంగా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికైతే దీన్ని నిలుపుదల చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ కూడా మొత్తానికైతే ఫైల్ చేయడం జరిగింది. సో ఈ రోజు నుంచి జూలై 1వ తారీఖు నుంచి అయితే ఈ యొక్క కొత్త చట్టాలు, నూతన విధానాలు, నూతన పేర్లు అయితే అమల్లోకి వచ్చాయి.
ఎస్
మరి వీటి విపరిణామాలు ఏ విధంగా ఉంటాయి, మంచి ఏ స్థాయిలో మన కళ్ళకు కనిపిస్తుంది అనేది అయితే తెలియాలంటే మరికొంతకాలం అయితే మనం వేచి చూడక తప్పదు.
ఎస్, మీరు కూడా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మరి సెక్షన్స్ మారిపోయాయి, ఇప్పటికే రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. కేవలం మహిళలకి మాత్రమే పెద్దపీట వేశారు, మరి అబ్బాయిలు మేం కనిపించట్లేదా, మాకు అన్యాయం జరగట్లేదా అని రకరకాల కామెంట్స్ అయితే వినిపిస్తూనే ఉన్నాయి. బట్ మీరు కూడా మొత్తం చూసారు కాబట్టి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇప్పటికైనా మహిళలకి రక్షణ ఉంటుంది అని మీరు అనుకుంటున్నారా? ఇంకా కఠినతరం అయితే బాగుంటుంది అనుకుంటున్నారా? లేదా ఇవే కఠినంగా ఉన్నాయి, ఇంత పెద్ద శిక్షలా అని మీరు అనుకుంటున్నారా? ఏంటి మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.